వినండి, ఏదైనా మోతాదు మించి చేస్తే, శృతి మించితే వ్యతిరేక ప్రభావమే పడుతుంది అని హెచ్చరించే సుమతి పద్యమిది. వినండి. సరసము విరసము కొరకే పరిపూర్ణ సుఖంబు లధిక బాధల కొరకే పెరుగుట విరుగుట కొరకే ధర తగ్గుట హెచ్చు కొరకే తథ్యము సుమతి. సరసం ఎక్కువైతే అది ద్వేషంగా మారే ప్రమాదం ఉంటుంది. అధికంగా మోతాదు మించి సుఖాలు అనుభవిస్తూ పోతే చివరికవి బాధ పెడతాయి, బాధలకే దారితీస్తాయి. ఏదైనా విపరీతంగా పెరిగితే అది విరగ విరగడానికి, చెట్టు బాగా పెరిగితే ఎప్పుడైనా గాలికి విరిగిపోవచ్చు. పెరుగుట విరుగుట కొరకే అంటారు. అలాగే ధర బాగా తగ్గుతూ పోతే చివరికి అది ఎప్పుడప్పుడు బాగా హెచ్చిపోతుంది అని అర్థం. జీవన సత్యాలు ఇవి, ఎరిగి ప్రవర్తించాలి. సర్వే జీవాః సుఖినో భవంతు.